Hi, good morning beautiful subscribers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు చిన్న మినీ లాగ్ అనమాట. మార్నింగ్ది మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మీ అందరికీ చూపిస్తాను. కానీ అన్ని క్లిప్స్ అయితే లేవండి, కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసాను. ఎందుకంటే స్టాండ్ లేకపోవడం వల్ల అన్ని క్లిప్స్ అయితే తీయలేకపోతున్నాను. నేనే పట్టుకొని నేనే వీడియో తీయాలి, నేనే చేయాలి కాబట్టి కొన్ని మిస్ అయిపోతున్నాయి. మార్నింగు మా పెద్దోడు వాళ్ళ డాడీ అయితే ఇగోండి గ్రౌండ్కి వచ్చి మంచిగా వాకింగ్, రన్నింగ్ అన్నీ చేస్తున్నారనమాట. ఆడుకుంటున్నారు. అగోండి మా పెద్దోడు చూడ చూసారా, పరిగెత్తి పరిగెత్తి వస్తున్నాడు, కనిపిస్తుందా? ఇక్కడ లేడీసు, జెంట్స్, వీళ్ళు వాళ్ళు అనే కాదండి, ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లలతో సహా అందరూ వాకింగ్, రన్నింగ్, గేమ్స్ అనేవి ఆడుకుంటారనమాట. ఇక్కడ అక్కడ ఆడుకున్నాక కాసేపు ఇక్కడికి వచ్చి పార్క్కి వచ్చాడనమాట, చిల్డ్రన్ పార్క్కి. ఎప్పుడు ఈవినింగ్ వ్లాగ్లో పెడుతూ ఉంటాను కదా అప్పుడప్పుడు, అలాగే షార్ట్ వీడియోలో కూడా చెప్తూ ఉంటాను. అక్కడికైతే వచ్చాడనమాట. గ్రౌండ్ పక్కనే అయితే ఇది ఉంటుంది. ఉయ్యాలు ఊగేసి జారుడు బల్ల ఆడుకుని అన్నీ చేసుకుని అయితే మళ్ళీ గ్రౌండ్కి వచ్చి ఫుట్బాల్ అయితే ఆడుకున్నాడు. ఇదే గ్రౌండ్ కాదండి, ఇంక వేరే గ్రౌండ్కి కూడా వెళ్ళాడనమాట. అక్కడ కూడా మంచిగా ఆడుకోవచ్చు. ఇక్కడ ఇసుక ఉంది, అక్కడ కూడా ఎర్రమట్టి ఉంటుంది. ఇక్కడ కంటే అక్కడ కంఫర్ట్గా ఉంటుంది. కాకపోతే ఇలాగా ఫుట్బాల్ ఆడుకోవడానికి దీనికైతే నీట్గా ఉంటుంది. ఇక్కడ అందరూ కూడా ముసలి వాళ్ళు కూడా వాకింగ్, అంత ముసలి వాళ్ళు కాదండి, కొన్ని ఏజ్డ్ పర్సెంట్ అయినా సరే బాయ్స్ కానీ లేడీస్ కానీ వస్తూ ఉంటారు ఇక్కడ వాకింగ్కి.
సరే తండ్రి, లాస్ట్ ఒకసారి ఇంకొకసారి తండ్రి.
నేను కూడా అప్పట్లో వచ్చేదాన్ని, ఇక్కడ కాదు, నార్మల్గా రోడ్డు పైన అయితే వాకింగ్, రన్నింగ్ మార్నింగ్ అయితే చేసేదాన్ని.
ఇటు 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 ఇటురా ఇటురా ఇటురా, మళ్ళీ రా నా దగ్గరికి రా. ఆ.
రోజు కాదులేండి, అప్పుడప్పుడు మైండ్ ఫ్రెష్నెస్ కోసం అయితే చేసేదాన్ని మా చిన్నోడు పుట్టక ముందు.
రా, రా, రా. ఆ, చూడు.
ఇప్పుడైతే బిల్కుల్ అసలు బయటకు వెళ్ళట్లేదు, మా చిన్నోడు చూసుకున్నప్పటికే సరిపోతుంది.
బా- బండి దగ్గర పద, బండి దగ్గర పద. ఆ, కాదు.
ఇదిగోండి ఇక్కడికైతే వచ్చారు.
ఆ, పట్టుకో.
ఇక్కడ కూడా కాసేపు ఫుట్బాల్, వాలీబాల్ ఇలా ఆడుకొని అయితే ఇంటికైతే వచ్చారనమాట.
ఆ, సరే. చేస్తే పట్టుకో కావాలి.
అంతలోగా మా చిన్నోడికి మసాజ్ చేసి వాడికైతే అన్నీ చేసేసి పడుకోబెట్టేసి కుకింగ్ అన్నీ చేశాక మేమైతే మార్కెట్కి అయితే వెళ్ళానన్నమాట.
స్వామి, ఇంత ఇసురు ఎంత ఇటు కదా బాలు వెళ్ళాక ఇసురు ఎంత ఇటు కదా. ఆ, అలా కాదు, ఆగు. ఎక్కడికి రా.
మా పెద్దోడికి స్కూల్కి కూడా దిగబెట్టేసి మార్కెట్కి వెళ్ళి గొండి కాయగూరలు అయితే తీసుకొచ్చారనమాట. రేట్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. కాస్ట్ మీ దగ్గర ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి. బెండకాయలు ఒకటే నాకు చవక అనిపించాయి. ఆ బెండకాయలు వచ్చి పది రూపాయలు, అర కేజీకి ఎక్కువే ఉంటాయి, కేజీ ఇరవై రూపాయలు అంట. జాంకాయలు కేజీ యాభై రూపాయలండి. ఈ తమిళనాడులో జాంకాయలు అయితే విపరీతంగా దొరుకుతాయండి. జామకాయలు అయితే మంచి కాస్ట్లోనే ఉంటాయి, బాగుంటాయి కదా, కాయలు కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఆనపకాయ కేజీ ముప్పై, ములక్కాయలు పది రూపాయలువి, ఉల్లిపాయలు యాభై రూపాయలు అండి కేజీ. మీ దగ్గర కాస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంకోండి మేము ఈవినింగ్ వచ్చేసి మా పెద్దోడికైతే స్కూల్ నుండి తీసుకురావడానికైతే బయలుదేరి వెళ్ళామన్నమాట.
ఇదిగోండి వెళ్తున్నాము. School four class four o'clock కల్లా అయిపోతుంది, కానీ వాడికి ట్యూషన్లో వేయడం వల్ల ఫైవ్ ఓ క్లాక్ వరకు అయితే ఉంటున్నాడు అనమాట. పాపం వాడు ఒక్కడే కూర్చొని ఉన్నాడు చూడండి. అక్కడ ఇద్దరు ముగ్గురు పిల్లలు ఆడుకుంటున్నారు. అందరు పిల్లలు స్కూల్కి స్కూల్ నుండి అయితే వెళ్ళిపోయారు.
చిప్ ఎందుకు తీసావు మళ్ళీ? ఆ? మా సారీ అమ్మ, లేట్ అయిపోయింది. సరేనా? పద. ఇదిగోండి మా పుట్టడు స్కూలు. దా పద. పిల్లలందరూ వెళ్ళిపోయారు, పాపం వీడు ఒక్కడే కూర్చున్నాడు. కొంతమంది పిల్లలే ఉన్నారు ఇగో, ఆడుకుంటున్నారు. సారీ డాడీ.
మా పెద్దోడికి పికప్ చేసుకొని ఇదిగోండి సూపర్ మార్కెట్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి పెద్ద ఆయనకి ఎవరో బండితో గుద్దించేశారు, పాపం కింద పడిపోయారు. ఇక్కడ మాత్రం డ్రైవింగ్ చేసినప్పుడైనా నడిచినప్పుడైనా జాగ్రత్తగా ఉండాలి. వెనక ముందు అసలు వాళ్ళైతే చూసుకోరనమాట. అందుకే నాకు ఇక్కడ భయం బండి కూడా తోలడానికి. మా పెద్దోడికైతే తీసుకొని రావడానికి కూడా భయమే, ఎందుకంటే వాళ్ళంత ర్యాష్గా ఉంటారు తమిళనాడులో.
ఫ్రెండ్సేనా కాదా?
అక్కడ నుండి అయితే ఇగోండి సూపర్ మార్కెట్కి అయితే వచ్చామన్నమాట. సూపర్ మార్కెట్లో ఎక్కువ ఏం తీసుకోలేదండి, కొన్ని కొన్ని తీసుకున్నాను.
దా రా, వీడియో తీస్తాను, నువ్వు రా, ఓకేనా? చూసుకొని తెచ్చుందా?
కానీ టైం మాత్రం ఎక్కువ అయిపోయింది.
పట్టుకో.
తెలిసిందే కదా, లేడీస్ ఎక్కడికి వెళ్ళినా టైం వేస్ట్ అవుతుందనేసి ప్రతి ఒక్కటి అలా చూసుకుంటూ తీసుకుంటామనేసి.
ఇందా ఫోన్.
నేను కూడా అంతేనండి, ప్రతి ఒక్కటి కూడా అలా గమనించుకుంటూ చూసుకుంటూ తీసుకుంటాను అనమాట. కొన్ని అనుకుంటాను మైండ్లో, కాకపోతే ఇక్కడికి వచ్చాక ఇంకా ఎక్స్ట్రానే అవుతాయి, ఇంకెక్కువగానే వేస్తాను. నేనైతే పాలు ప్యాకెట్ తీసుకుందాం, సాల్ట్ ప్యాకెట్ తీసుకుందాం అని అయితే వచ్చాను. కానీ ఎన్ని తీసుకున్నానో చూడండి. ఆ రెండు వస్తువులకి తీసుకుందామని వస్తే ఇన్ని వస్తువులు అయితే అయ్యాయి అనమాట. హార్లిక్స్ కూడా తీసుకున్నాను, పెద్ద ప్యాకెట్ తీసుకోకుండా రెండు చిన్న ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. చూసారా, నేను రెండు తీసుకుంటానంటే నాలుగు అయ్యాయి, నాలుగు అన్నప్పటికీ పది అవుతాయి అన్నమాట. మీరు కూడా ఇలానే షాపింగ్ చేస్తారా? నాకు కింద కామెంట్ చేయండి. నేనైతే ఇంతేనండి, ఒకటి కొందామని వెళ్తే అక్కడికి వెళ్ళేటప్పటికి నాలుగైదు ఎక్స్ట్రానే ఉంటాయి, కానీ తక్కువ అయితే అస్సలు ఉండవు అనమాట. లేడీస్ అందరూ అలానే ఉంటారనుకుంటున్నాను.
అయితే బాగుంటుంది.
నాకు కామెంట్ చేయండి.
ఎంత ప్యాకెట్?
ఇవి చూసారా, ఇవి ఎక్కువగా చిన్నప్పుడు తినేవాళ్ళం కదండి తేనె మిఠాయి.
లేదు, దాని మీద రేట్ లేదు.
ఇక్కడ ప్యాకెట్లోన దొరుకుతాయి.
ఎవరు ప్యాకెట్?
కాస్ట్ వచ్చేసి పద్దెనిమిది రూపాయలు. ఇగోండి ఇవి వచ్చేసి కేకులు.
కప్ కేక్స్.
ఇవి చూశాను, కానీ మా ఆయన ఏం చేశారంటే ఈ కలర్ కలుపుంటారు, ఇవేం తీసుకోవద్దు అనేసి అయితే చెప్పడంతో అవైతే ఉంచేశాను.
రస్క ప్యాకెట్ పట్టుకో, ముప్పై రూపాయలు. బిల్లు వేయించుకో.
కొన్ని రస్కులు ఇవి కూడా చూశానండి. మా ఆయన ఏంటంటే కలర్ ప్రిజర్వేటివ్స్ కలిపినవి ఏవి తీసుకోవద్దని చెప్తారు, కానీ మనమైతే ఆగం కదా, మనం ఉన్నంతకాలం తినడమే చూసుకుంటాం.
ప్లాంక్ తర్వాత తీసుకుందాం, బిల్లు వేయించుకొని వెళ్ళిపో. కొందామా? స్కూల్ ఉండదా? స్కూల్కి వెళ్ళవైతే
కాబట్టి నేను తీసుకోవద్దన్నారు కాబట్టి తీసుకోలేదు.
ఎంత ప్లాంక్?
తర్వాత మా పెద్దోడైతే నాకు ప్లాంక్ కావాలని ఏడ్చాడనమాట. ఆ ప్లాంక్ కూడా చూసాం, చాలా ఎక్కువ కాస్ట్ అయితే ఉంది.
పద
తర్వాత ఇక్కడ బిల్లింగ్ దగ్గరికి అయితే వచ్చాము. బిల్లింగ్ వేయిస్తున్నా కానీ మా పెద్దోడు నాకు ఇంకా వేరే దగ్గరికి అయితే తీసుకెళ్ళాడు.
పండు, ఎక్కడికి వెళ్ళావు?
ఇదిగోండి రమ్మని చెప్తున్నాడు చూసారా.
ఎందుకు? ఏం కావాలా? అది చూద్దాం పద.
అక్కడికైతే వెళ్ళాను. ఎందుకు రమ్మంటున్నాడా అని చూసినప్పటికి అక్కడ వచ్చేసి పౌచెస్, కంపర్ బాక్సెస్ ఇవైతే ఉన్నాయి.
ఏం కావాలా? చూస్తున్నావా? ఎందుకు? దాని పిల్ల చూస్తున్నావా?
అవైతే చూస్తాను మమ్మీ, అందుకని నీకు పిలిచాను అని చెప్పాడనమాట.
బిల్లేస్తుంది.
అక్కడ బిల్లింగ్ వేసేసి మేము కాయగూరలు కొనడానికైతే వచ్చాము. ఇదిగోండి హైవే అనమాట ఇది. కాయగూరలు కొనడానికి వచ్చేటప్పటికి ట్రాఫిక్ ఫుల్గా ఉండింది. ఆ ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువ ఉండింది.
ఆరు కేజీలు వంద అంట.
నేను అది స్కిప్ చేసేసాను.
మూడు కేజీలు యాభై తీసుకుందామా? బాగున్నాయి టమాటా.
ఇక్కడికి వచ్చేసి టమోటాస్ తీసుకున్నాను, కాయగూరలు లేవని చెప్పాను కదా.
టమాటా తీసుకుందామా? తక్కాలి ఎవలా?
ఇదిగోండి టమాటా వచ్చేసి ఆరు కేజీలు వంద రూపాయలు, ఉల్లిపాయలు వచ్చేసి కేజీన్నర వంద రూపాయలు అనమాట.
వంకాయ ఎవలా? వంద కిలో.
టమాటా మాత్రమే తీసుకున్నాను మూడు కేజీలు. వేరే దగ్గరికి వెళ్ళి దుంపలు తీసుకుందాం అనేసి వేరే దగ్గరికి అయితే వెళ్ళాను. కాస్ట్ కూడా చూపిస్తాను. ఆరు కేజీలు వంద రూపాయలు టమాటా. ఇదిగోండి.
ఇదేంటి పెళ్ళా? ఎంత గ్రాండ్గా చేస్తున్నారు పెళ్ళి.
ఫంక్షన్ హాల్ ఈ రోడ్డు సైడ్లో అమ్మే వాళ్ళే తక్కువ రేట్ అమ్ముతారండి.
ఫ్రూట్స్ ఉన్నాయి. మూడు కేజీలు వంద ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు.
ఇక్కడ చిన్న ఉల్లిపాయలకి ఎక్కువ డిమాండ్ అనమాట. ఎక్కువగా సాంబార్లో వేస్తారు కదా, చిన్న ఉల్లిపాయలు అయితే ఎక్కువ కాస్ట్ ఉంటుంది. అలాగే తమిళనాడులో పెళ్ళిళ్ళైనా ఫంక్షన్స్ అయినా చాలా గ్రాండ్గా చేస్తారండి. లాస్ట్కి చావును కూడా అంత గ్రాండ్గానే చేస్తారు. నేను ఇక్కడికి వచ్చాక చావును కూడా ఎలా అంత గ్రాండ్గా చేస్తారు అనుకున్నది అనుకున్నాను అనమాట. కానీ ఇక్కడ ఈ రోడ్లలో మాత్రం కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా బండి నడపాలండి. ఎవరు ఎటు నుండి వస్తారో తెలీదు. మేమైతే మొత్తం తిరిగి తిరిగి ఏటీఎంకి తిరిగి తిరిగి లాస్ట్కి అయితే లాస్ట్కి అయితే వచ్చామండి ఏటీఎం కోసం.
అక్కడ స్కూలా? ఇక్కడ ఉందా?
ఏటీఎం ఎక్కడా కనిపించలేదు. చివరిగా ఇంటికైతే వెళ్ళిపోయాం.
దొరుకుతాయి ఒక దగ్గర కొనేస్తే పోయింది.
ఈరోజు వ్లాగ్ ఇదేనండి.
అలా అక్కడ ఉన్నాయి, మనం ఒకసారి కొన్నాం కదా.
Thank you for watching. Bye.